శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో 3000 వైఎస్స్సార్ పెన్షన్ కానుక కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవుతారని, అలాగే అక్క చెల్లెమ్మలకు 2019లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
15,000 20,000 లంచాలు తీసుకొని భర్తను కోల్పోయి కుటుంబాన్ని పోషించే బాధ్యత భారము ఆ అక్క చెల్లెమ్మల మీద పడితే అలాంటి వితంతువుల దగ్గర కూడా 15,000 20,000 లంచాలు తీసుకున్నటువంటి ఈ జన్మభూమి కమిటీ సభ్యులు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలన్నీ ఈ రాబో రోజుల్లో ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే లోకేష్ బాబు, ఇదే పల్లె బాబు మళ్ళా మొదలు పెట్టారు. మెడకు మోగులు అంటే మోగులు అంటే అర్థమైందే, బంగారు గొలుసులు చేయించాం, బంగారు గాజులు చేయించాం, కాళ్లకు బంగారు కంకణాలు పెడతామని చెప్పి బయలుదేరినారు. కాబట్టి వీళ్ళ మాటలు విన్నామంటే ఎండమావులు పట్టుకొని పరిగెత్తినట్లే ఉంటది. ఎండమావులను పట్టుకొని పరిగెత్తితే అంటే నీళ్లు ఉన్నాయని పరిగెత్తాం, తాగేదానికి ఏమైనా నీళ్లు దొరుకుతాయని చెప్పేసి. ఆడవి ఎండమావులు అంటే మనకు దూరం నుంచి నీళ్లు ఉన్నట్టు కనపడతా ఉంటాయి. అలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిని గత 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మనం అందరం దగ్గరగా చూశాం. ఈరోజు మీరు ఒకటి గమనించండి, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మోసం చేసి, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎక్కడైనా కనబడితే అదే డ్వాక్రా అక్క చెల్లెమ్మలను ఎవరు ఎందుకు వచ్చినారు అని పోలీసు వాళ్ళకు చెప్పి ఈడ్చి పడేయండి పోలీసు వాళ్ళకు చెప్పి అక్క చెల్లెమ్మలు ఈడ్చినటువంటి పరిస్థితి మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట కూడా కంపేర్ చేసుకోండి. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట ఇచ్చారు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు నేను న్యాయం చేస్తాను, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి పూర్తి స్థాయిలో మీరు 2019వ సంవత్సరం ఏప్రిల్ 11వ తారీఖున పోలింగ్ బూత్ లేకపోయి ఓటేసే నాటికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 27,600 కోట్ల రూపాయల అప్పు ఉంది. ఆ అప్పంతటిని 4 విడతల్లో చెల్లిస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నాయకుని హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా 2019వ సంవత్సరం మే 30వ తారీఖున ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 4 విడతల్లో ప్రతి సంవత్సరం 6,700 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పేరుతో డ్వాక్రా రుణాలు మాఫీ చేసినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. రెండో విడత మామకు, అన్నకు, తమ్మునికి, అక్కకు, చెల్లమ్మకు చేతులెత్తి వేడుకుంటూ మీ బిడ్డ మీ శ్రీధర్రెడ్డిని ఆశ్రయించండి, జగనన్నను ఆశ్రయించండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్! ఇక్కడ అరిస్తే కొత్త చెరువు అవ్వలు తాతలు పిలుస్తున్నారని చెప్పి జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై.